రేయ్, దింపుడు కళ్ళం ఆశ అంటారు, నీకు తెలుసుగా?
ఆ తెలుసు. శవాన్ని మోసుకెళ్తూ ఒక పర్టికులర్ ప్లేస్ లో దింపి బ్రతికున్నాడేమో అన్న ఆశతో మూడు సార్లు పిలిచి చచ్చిపోయాడని నిర్ధారించిన తర్వాత శ్మశానాన్ని తీసుకెళ్లి తగలేయడం.
ప్రస్తుతం మన పరిస్థితి అదే. ఈ రోజుతో మన ఏజ్ బారవుతోంది. ఇక ఏ ఉద్యోగానికి పనికిరాం. ఈ రోజే మనకి ఇంటర్వ్యూ రావడం ఆశ్చర్యంగా ఉంది కదా.
బాబు ధర్మం.
అయ్యా ధర్మం. చూడండి బాబు, మా దగ్గర డబ్బులుంటే నేను దానకర్ణుణ్ణి, మావాడు శిబి చక్రవర్తి. మీ దురదృష్టం మా చేతుల్లో ఈ డిగ్రీ కాగితాలు తప్ప కట్టేసి కొట్టినా దమ్మిడి రాలదు.
ఈ డిగ్రీలకు కూడా ఈ రోజుతో నూరేళ్లు నిండిపోతాయి. కావాలంటే రేపు అడగండి, ఈ డిగ్రీలు దానం చేస్తాం.
వద్దులేండి, మీకు ఉద్యోగాలు రావాలని మనసారా కోరుకుంటున్నాం.
ఏం పాపం?
లేకపోతే మాకు పోటీ అవుతారని భయం.
అయితే సరే, నేను ఇప్పుడు చకచకా మిమ్మల్ని నాలుగు ప్రశ్నలు అడుగుతాను. మీరు టకటకా సమాధానాలు చెప్పకూడదు.
అదేమిటి సార్, తెలిసినా చెప్పకూడదా?
చెప్పకూడదు అదంతే, ఎందుకంటే ఆల్రెడీ మేము ఉద్యోగాలు అమ్మేసాం కాబట్టి.
అమ్మా, ఉద్యోగాల్ని నమ్ముకున్న వాళ్ళని ఎంతో మందిని చూశాం గానీ ఉద్యోగాలు అమ్మేశానని ధైర్యంగా చెప్పిన వాళ్ళని మిమ్మల్నే చూస్తున్నాను సార్. నిజంగానే అమ్మేశారా?
ఆ కాదయ్యా, ఇచ్చేసాం.
సార్ సార్ ఈ రోజుతో మా ఏజ్ బారైపోతుంది సార్. కనీసం ఒక్క ఉద్యోగం ఇప్పించండి సార్, ఇద్దరం కలిసి పనిచేసుకుంటాం. ఎరా
ఇదేమన్నా ఆడపిల్లటయ్యా ఉంచుకోవడానికి పంచుకోవడానికి? ఒక్క ఉద్యోగం కాదు కదా, అర్ధ ఉద్యోగం కూడా లేదు.
పోనీ మీరు తీసుకున్న లంచం డబ్బులు లెక్క పెట్టే ఉద్యోగమైనా ఇవ్వండి సార్.
నా పైవాడికో నాలుగు, ఈ ఫోన్కో నాలుగు, ఈ స్టాంపులకు రెండు అమ్ముడైపోయాయి. ఇక మిగిలిన ఒక్క సీటు నేను అమ్ముకున్నాను. ఎందుకో తెలుసా? పెళ్ళై పదేళ్లైనా నా ఇంట్లోనే ఉంటున్న నా కూతుర్ని కాపురానికి పంపడం కోసం. అంచేత మీకు ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాను. దయచేసి నన్ను క్షమించండి, శపించకండి.
దొరికినాయి బాబు ఉద్యోగాలా?
దొరికాయ్యా, కళ్ళు మూసుకోండి.
జీతం ఎంత బాబు?
వచ్చేసా సుజీ. I'm sorry Suji.
I not sorry, నాతో మాట్లాడుకో.
పోనీ పోట్లాడుకుందామా?
ఆ నీతో భయంకరంగా పోట్లాడాలని నాకు ఉంది.
అయినా సుజీ, నేనొక్క నిమిషం లేట్ అయితే నువ్వెందుకంత ఇదైపోతావు?
నువ్వు ఒక్క నిమిషం లేటైనా ఒక్కొక్క క్షణంలో నేను పడే బాధ నీకు మాటల్లో చెప్తే అర్థం కాదు.
సుజీ, నీకేమైనా పిచ్చా?
ప్రేమకు మరో పేరు అదే అయితే అదే
శిక్ష నాకువే, నా శరీరం మాత్రమే బాధపడుతుంది. నువ్విలా చేస్తే నా మనసే గాయపడుతుంది. చాలే కూర్చో. సుజీ, నీకు తెలుసుగా, నీ జీవితంలో నవ్వడం నేర్చుకున్నది నిన్ను కలిశాకే. బ్రతుకు మీద ఆశ పుట్టింది నిన్ను ప్రేమించాకే. నీ ప్రేమలో సంతోషాన్ని చూసుకున్నాను, భవిష్యత్తును అందంగా ఊహించుకున్నాను.
నాకు తెలుసు సాగర్. కానీ మన ప్రేమ కూడా ఈ రోజుల్లో అందరి ప్రేమలాగా టైం పాస్ కాకూడదు, లైఫ్ టైం కావాలి. అదే నా కోరిక. ఈ చిన్న గాయం నీ మనసుని బాధ పెట్టుంటే అంతకు ముందే నా మనసుని గాయపరిచే ఉంటుంది. ఎందుకంటే మన ఇద్దరి మనసులు ఒకటే. అది గుర్తుంచుకుని ఇంకెప్పుడూ లేట్ చేయకు.
చెయ్యను,
ప్రామిస్.
ప్రామిస్.
రే అటు చూడు,
వీడెవడండి బాబు, తిరుపతి కొండకి సఫారీ డ్రెస్ వేసినట్టుంది.
వీడి తనగా ఇంకేం మిగిలి ఉంటుంది?
ఇంట్లో వీడికి వండి పెట్టలేక బయటికి తిరిగినట్టున్నారు.
ట్రై చేద్దాం.
అదా ఇదిగో ధర్మం చేయవే.
ఆ చేత్తోనే నాకే.
ఏంటి అలా చూస్తావు? ధర్మజయ
ఏయ్యా,
ఏమిటో బాకీ ఉన్నట్టు బెదిరిస్తున్నాను నన్ను.
క్షమించండి బాబు, అడుక్కోవటం చేతగాని అనాథలం.
అడుక్కోవటంలో ఎల్బోర్డులం బాబు,
డిగ్రీలున్నా అడుక్కుంటున్న వాళ్ళం.
ఉద్యోగం లేని కబోదులం బాబు.
మీ పర్సనాలిటీ కనీసం ఐదు రూపాయలన్నా ధర్మం చేయాలి.
ఐదు రూపాయల?
లేకపోతే పది పది
అందిస్తే వద్దంటావేంటి?
మీ తాత ముల్లేమన్నా నా దగ్గర పెట్టారా?
కోపం ఎందుకు సార్, ఓ రెండు రూపాయలు ఇస్తే వెళ్ళిపోతాం కదా.
No
ఒక్క రూపాయి ఇప్పించండి sir.
no no
Half rupee,
పావులు ఇప్పించండి సార్.
no
ten paisa.
no no
ఐదు పైసలు ఇప్పించండి సార్.
పోని మా ఇద్దరికి ఫుడ్ పెట్టించండి.
no
దీంట్లో కొంచెం చారు పోయించండి సార్.
no.
మాకివ్వటానికి మీ దగ్గర ఏముందో చెప్పండి సార్.
నా దగ్గర ఏమీ లేదు.
మరి ఎందుకు సార్ ఇలా పర్వతంలో నిలబడ్డారు? ఇది తెచ్చుకొని మాత పడరా.
ఈయన్ని ఎంట పెట్టుకుని వెళ్తే బకాసురుడిని చంకనేసుకుని వెళ్ళినట్టే.
అమ్మో నిజం.
పదా.
వచ్చేస్తాడు.
అమ్మా అమ్మా,
ధర్మం
ధర్మం
ధర్మమా? నన్ను ధర్మం అడగటం అధర్మం బాబు. మీకు నా గురించి తెలిసినట్టు లేదు.
నిజంగా తెలీదమ్మా.
ప్రమాణ పూర్తిగా తెలియదు తెల్లే.
అమ్మా అని పిలవకండి బాబు, నా ఆయుస్సు తగ్గిపోతుంది.
ఏ
కన్నం వేయాల్సిన బాడీలుండి అన్నం అడుక్కుంటున్నారా? తప్పు కదా.
ఇంతకీ మీరెవరు తల్లి?
అడిగారా? ఇక చెప్పక తప్పదు. నా పేరే రే రాణి, నా పలుకే అమృతవాణి, నే స్వర్గ సుఖాల గని, నా వల్ల ఎవరికీ ఉండదు హాని. నాకిష్టమైన రంగు తెలుపు, పూలు మల్లెలు, కూర చేపల పులుసు. సంఖ్య ఆరు తొమ్మిది. తిరిగేసిన అదే నా అడ్రస్ ఫోర్ ట్వంటీ దొడ్డాపురం.
మీ దొట్లో ఏ ఉద్యోగాలు ఖాళీ లేవా?
మగాళ్లకుండవు. అచ్చం హీరోలాగా తయారయ్యారండి.
ఎవరు మేమా?
విశ్వరూపం చూద్దరు గాని నోట్ల కట్టలతోనే రావాలి.
అప్పులేదా?
డబ్బులు గిట
ముత్యాల ముత్యాల ముత్యాల.
అడక్క తినేది వద్దని చెప్పలా, మళ్ళీ ఏసుకు వేసినా భలే బాగున్నదే.
యాక్షన్ కాదమ్మే, కొట్టారు కొట్టారు అమ్మా.
అరే యాచను కూడా భలే నేర్చినాడు పిల్లోడు. చాలే
ఎవరు తిరిగి సత్తా ఉంటే యాసనేనమ్మే యాసను.
ఇంకా చాలని చెప్పుండా.
అమ్మా అమ్మా, ఏంటమ్మా నువ్వు? వాళ్ళు కొట్టింది కావాలి, నువ్వు కొట్టింది ఎక్కువగా ఉండదా? చూడమ్మా రక్తం.
ఓయమ్మో, నిజంగానే కొట్టినట్టున్నారే. ఎవరు కొట్టినారు?
ఏమో నాకు తెలుసు, కొట్టాలే కొట్టారు.
ఏం చేసినావు నువ్వు?
చెప్పను, నువ్వు మళ్ళీ కొడితే
కొట్టనులే చెప్పు.
కొట్టవు కదా, కొట్టవు కదా. మరే మరే
ఏరా
నమస్కారం సారు.
ఏందిరా బడికి రవటం మానేసినావు? అడక్క తినే ఇద్దంతా చేసుకున్నావా?
అడక తినేది నాకొద్దు, మా ముత్యాలు తిట్టింది, ఇట్లాంటి ఎదో పనులు చేస్తే తంతానుంది.
అయితే అడక్క తినకుండా దర్జాగా సంపాదించుకునే మార్గం చెబుతాను ఈను.
నా కాడ ఇరవై రూపాయలు లేవు.
పర్వాలేదు, అప్పుగా చెప్తాలే. రేపు సంపాదించుకున్న తరువాత మూడో వంతు నాకివ్వాలి. ఇస్తావా?
ఇచ్చాలే, నేర్పించు.
నూటికి యాభై మందికి చిన్నిళ్ళు ఉన్నాయి, ఉంటాయి.
అంటే
అంటే ఉన్న పెళ్ళాం చాలక దొంగతనంగా ఇంకో పెళ్ళాం.
ఆ అర్థమై ఉండాదిలే.
అట్లాంటి మనిషిని చూసి మనం పట్టుకోవాలా? చిన్నింటి ఎవ్వారం పెద్దింటి దగ్గర చెప్తానని భయపెట్టాలో?
పెడితే
ఇంకే ఉండాది, మనం ఎంత లెక్క అడిగితే అంత లెక్క ఇస్తాడు.
ఆ అట్నే చేస్తాను, వస్తాను.
శారదా, నాకు అర్జెంటు పనుంది, మీరు గుడికి వెళ్ళి ఇంటికి వెళ్ళండి. నేను పని చూసుకుని తొందరగా వచ్చేస్తా.
వచ్చేప్పుడు జాకీ చాన్ కేసెడితే నాకు చాక్లెట్
ఓకే, ఓ ప్యాకెట్. ఓకే, మీరు వెళ్ళండి వెళ్ళండి. Hi darling. ఏం చేయను, ఆ బంకను వదిలించుకొచ్చేసరికి కొంచెం లేట్ అయిందమ్మా.
ఎంతైనా పెద్ద పెళ్ళాం పెద్ద పెళ్ళామే, చిన్న పెళ్ళాం చిన్న పెళ్ళామే.
ఎంతైనా నీ విలువ నీదే కదా.
సారు,
ఎవర్రా నువ్వు? ఏం కావాలి?
ముందో పది రూపాయలు ఎట్టా యాభై రూపాయలు లెక్కది.
ఏరా తిక్క తిక్కగా ఉందా?
అదంతా మళ్ళా ఇచ్చావో ఇవో చెప్పు, అవతల నాకు చాలా పనుండాది.
ఏం పనిరా?
ఏ ఏం పనా? నీ చిన్నింటి వ్యవహారం నీ పెద్దింటి కాడ చెప్పబడలే. త్వరగా గాని కానీ కానీ అటది లెక్క కానీ.
కానిస్తారా కానిస్తారా కానిస్తారా?